అరే దయ్యాలు అరటి పళ్ళు అమ్మద్దా అమ్మద్దా. ఇక్కడేమో ఉన్నాయే, వీటిని చూస్తే నోరూరుతుంది, తినాలనిపిస్తుంది. ఈ అరటి పండ్లన్నీ తినేస్తా, నన్ను ఎవ్వరు ఆపేటోళ్ళు లేరు.
ఏయ్, ఏ మనిషివి నువ్వు? పండ్లు అమ్ముకుంటానికి వచ్చినావా లేకుంటే తినడానికి వచ్చినావా? తింటున్నావు?
ఏయ్, నా చెయ్యి ఇసిపెట్టే, మూడు రోజులే నేను అన్నం తినక. ఇసిపెట్టు.
ఏయ్, నువ్వెట్లా తింటావు? ఫస్ట్ నాకు అరటి పండ్లు అమ్మినాకనే నువ్వు తినాలి, అంతవరకు నువ్వు తినేదే లేదు. నాకు ఫస్ట్ అరటి పండ్లు అమ్ము.
ఏ నా చెయ్యి ఇసిపెట్టే, నేను అరటి పళ్ళు అమ్మేదాన్ని కాదు, నేను ఇక్కడికి తినడానికి వచ్చిన.
నువ్వు ఎవరి చెవుల పువ్వు పెడుతున్నావు? నువ్వు అరటి పండ్లు అమ్మేదానివే, అరటి పండ్లు అమ్మేదానివే, అరటి పండ్లు అమ్మేదానివే. నాకు అరటి పండ్లు అయితే అమ్ము, నువ్వు తర్వాత తింటువు కానీ.
లాస్ట్ అండ్ ఫైనల్, నిమ్మల్ని చెప్ప, ఈ అరటి పళ్ళని తినమంటావా నిన్ను తినమంటావా?
ఏంటిది అరటి పండ్లకు బదులు నువ్వు నన్ను తింటావా? నువ్వేమన్నా దెయ్యానివా? ఈ పిల్ల బాగా కామెడీ ఎత్తుందా? నువ్వేమన్నా దెయ్యానివా నన్ను తింటానికి? జోక్ భలే ఉంది. అమ్మా deyyam, అమ్మో నువ్వు నిజంగానే దెయ్యానివి, అమ్మో భయం అవుతుంది, అమ్మో నువ్వు నిజంగానే దెయ్యానివి, అమ్మో
ఏయ్, నేను ఫస్ట్ చెప్తాను వినలేదు, ఈ అరటి పండుకు బదులు నేను తింటా.
నువ్వు నన్ను తినుడు ఎందుకు? ఆ అరటి పండ్లు అమ్ముకో, ఆ అరటి పండ్లకు వచ్చే పైసలతో ఇంకా మస్తు అరటి పండ్లు వస్తాయి నీకు. ఆ అరటి పండ్లు తిను, నువ్వు నన్ను ఎందుకు తింటావు?
అబ్బా మస్తు ఇచ్చింది ఐడియా. ఈ అరటి పళ్ళు తినడానికి ఇవి అమ్ముకుంటే మస్తు పైసలు వస్తాయి. మంచి వీటికి బదులు యాపిల్ కొనుక్కొని తినచ్చు.
అమ్మో నేను మారిపోతా, అమ్మో నేను మారిపోతా, అమ్మో నేను మారిపోతాను.
ఏ పారిపోకు, అరటి పళ్ళు కొనుక్కోడానికి వచ్చినావు, అరటి పళ్ళు కొనుక్కొని.
సరే నువ్వు నన్ను ఏమనొద్దు.
నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయి? ఇగో నీకు ఎన్ని అరటి పళ్ళు కావాలి చెప్పు.
అమ్మో నాకు ఒక్క అరటి పండు చాలు, నాకు ఒక్క అరటి పండే కొనుక్కుంటాను, నాకు ఒక్కటే అరటి పండు ఇయ్యి.
నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయో అవన్నీ ఇచ్చే, ఒక అరటి పండు ఇస్తా.
అమ్మో నీ నీ దగ్గర నీ చేతులకు వచ్చే కంటే ఒక్క అరటి పండు చాలు నాకు. ఈ పైసలకి ఎన్ని అరటి పండ్లు వస్తా అన్ని అరటి పండ్లు. అమ్మో నీ మాన్సుని.
అబ్బా ఈ అరటి పళ్ళు ఎవ్వలేయో కానీ మంచిగా ఫుల్ పైసలు వస్తున్నాయి, అన్ని కొనుక్కొని తినచ్చు. ఎవరా నువ్వు? నీ అంటే నీకు భయం అరటి పళ్ళు కొనుక్కోడానికి వచ్చినావా? నిన్ను అనాథని అబ్బా ప్లీజ్, ఇగో నీ కుండ్రు ఉండటోని అబ్బా ఇది ఒకటి ఇయ్యవా? అరే నేను దయ్యాన్ని, నాకు ఎవ్వరు చూసినా పాపం అనిపించదు, ఇక్కడ నుండి పో. ఇగో ప్లీజ్, నువ్వు నువ్వు దయ్యానివైనా నువ్వు మనిషివైనా నాకు ఒక అరటిపండు ఇయ్యవా అబ్బా ప్లీజ్. అరే నువ్వు మర్యాద ఇక్కడ నుండి పో, లేని కాళ్ళు చేతులు కొట్టుకొని తింటా. నువ్వు నువ్వు నన్ను చంపినవు నాకేం బాధలేదు, ఇగో అబ్బా ప్లీజ్ నాకు ఒకటి ఇయ్యవా, నీకు ఒక దండం పెడతా. అరే మా దయ్యాల లోకంలో అన్నం లేక మేము బాధపడతాం రా, ఈ భూమిలో కూడా అందరు మనుషులు కూడా బాధపడతారు రా తిండి లేకుండా. అయ్యో దయ్యమా, ఇగో మనుషులకి ప్రేమ లేదు దయ్యమా, వాళ్ళు దారం వేయరు ఇప్పుడు. అరే నువ్వు కరెక్ట్ చెప్పినావు, ఈ భూమి మీద ఉండే కన్నా మా దయ్యాల లోకమే నయ్యం ఇంకా. అరే నువ్వు బాధపడకు, ఇగో తిను రెండు అరటి పళ్ళు ఇస్తున్నా. దెయ్యమా నిన్ను చూస్తే మా అక్కలక్క అనిపిస్తున్నావు దెయ్యమా, ఈ నా ఆకలిని తీసినావు, thanks. ఆ పిల్లాడు చెప్పిందే నయ్యం, ఈ భూమి మీద మనుషులు అప్పటి తీరు లేరు, నీ మనిషి తీరు ఉన్నందే నయ్యమైంది దెయ్యం తీరున్నా.
అరటి పండ్లు అమ్ముతున్నట్టుంది. అరటి పండ్ల సంగతి పక్కకెడితే నీ ముఖం అంతా ఎట్లా ఉందేంది? నీ ముఖం గట్లెందుకుంది?
అరే నా ముఖం ఎట్లుంటే నీకెందుకురా, నువ్వు అరటి పండ్లు కొనుక్కోవడానికి వచ్చినావు, నువ్వు అరటి పళ్ళు చేసుకుంటావా నా ముఖం తీసుకుంటావా? ఇవి తీసుకొని పోద్దు అబ్బాయి.
ఏయ్ నాటకాలు చేస్తున్నావా? గింత పడితే గింత లేవు, ముఖానికి అంతా ఏది పడితే అది పూసుకొని గిట్లెందుకున్నావంటే నన్నే బేరుస్తున్నావా? నువ్వు గట్ల ఎందుకున్నావు నాకు చెప్పారాక నేను అరటి పండ్లు తీసుకోను.
అరే నేను ఇట్లా ఎందుకున్నానో చెప్పన్నా, నేనొక దయ్యాన్ని.
నువ్వు దెయ్యానివా? దెయ్యానివైతే గీడేం చేస్తున్నావు? గీడ దెయ్యం అరటి పండ్లు ఎట్లా అమ్ముతుంది? నాకు అవిట్ల సమాధానాలు చెప్తేనే అరటి పండ్లు కొనుక్కుంటా.
అరే దయ్యాలు అరటి పళ్ళు అమ్మద్దా అమ్మద్దా?
దెయ్యాలు అరటి పండ్లు అమ్మద్దా నేను చెప్పినా? అమ్మో నిన్ను చూస్తే ఎట్లా అనిపిస్తుంది, ఏదో తేడా కొడుతుంది. అమ్మో నాకు ఈ దెయ్యం ఇవన్నీ అరటి పండ్లు ఈ కథలు మొత్తం వద్దామని నేను పోతున్నా.
అరే అరటి పళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు అరటి పళ్ళు కొనుక్కొని పోవాలి, లేదా నీ నెక్స్ట్ బర్త్డే జరగదు.
అమ్మో దెయ్యమా, నువ్వు చెప్పింది మంచిగానే ఉన్నది కానీ నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. నా దగ్గర ఫోన్ పే తప్ప ఏం లేవు, అర్థం చేసుకో.
అరే అడ్డగాడిద, నా కళ్ళల్లో స్కానింగ్ చేయరా, వంద రూపాయలు కొట్టు.
అమ్మో ఏందిరా బాబోయ్, అమ్మో ఓకే అయింది ఏంది? వంద రూపాయలు కొట్టినా నాకు ఒక్క పని చాలు దెయ్యం. అమ్మో ఇంకోసారి జోలికి నాకు దండం పెడతాక్క.
గుండు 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 గులాబ్ జామ్ గుండు. ఓ గక్కర గక్కర అటు పళ్ళు ఉన్నాయా? దొంగతనం చేద్దాం ఒకటి. నువ్వు బొట్టు నా పూసుకున్నావా? నువ్వు దయ్యాన్ని బాయమన్నా? అవును, నేను దయ్యాన్నే. ఏ బోడిగుండు, నీకెందుకే? నేనెట్లుంటే నువ్వు ఇక్కడ నువ్వు నన్నే బోడిగుడ్డు అంటావా? ఓ ఒక్కొక్కరు పాముంది. అమ్మా, ఈ గుండు పిల్ల నాటి పండు ఎత్తుకుపోతుందా? ఏదో ఒక రోజు టైం రాదా, ఖాళీ చేతులు ఇసుకొని నేను తాగు, నీ సంగతి చెప్తావు.
గీడ అరటి పళ్ళు భలే ఉన్నాయండి. అక్క ఎంత కొండగా అక్క?
నీ ముఖం అసలు అరటి పళ్ళు కొనుక్కునే ముఖమేనా? నువ్వు కొనుక్కుంటావా?
నన్నే గంత మాట అంటావా? ఈ అరటి పళ్ళు ఎంత రేటో చెప్పు, అన్నీ నేనే కొనుక్కొని పోతా.
ఇవన్నీ అరటి పళ్ళకి ఐదు వందల రూపాయలు.
ఈ అరటి పళ్ళకే ఐదు వందలు అంటున్నావా? బా అంగట్లోకి పోతే వంద రూపాయలకు వస్తాయి అరటి పళ్ళు, ఈ ఐదు రూపాయలు ఏమవుతుంది?
అనే నా దుకాణాలకు వచ్చిన తర్వాత ఒక్క అరటి పండు కొనుక్కోపోయినా మీ కాళ్ళు చేతులు ఇడ్చుకొని తింటా. ఇదే సపరా గుస్సోని ఒకటి కొనుక్కొని పో.
అగో మీ ఇంట్లో చికెన్ మాంసము మేక మాంసం వండుతలేరా? నన్నే విక్కొని తింటావా? బాగా మాట్లాడుతున్నావు.
అనే అప్పటి నుండి చూస్తున్నాను, నేను నవ్వాలనుకుంటున్నావు, పెద్ద దయ్యాన్నే.
నీకంటే నేను పెద్ద దయ్యానే.
నాకన్నా పెద్ద దయ్యాన్ని అంటావా అని మళ్ళీ ఎప్పుడైనా దొరుకు, మళ్ళీ నీ సంగతి చెప్తాగే. ఏమేంట్రా గట్లేస్తున్నావు? ఈ అరటి పళ్ళు అన్నీ నాయే, నువ్వెందుకు అమ్ముతున్నావు? అరే ఈ పళ్ళల్లా కొన్ని అమ్మినా ఇరవై రూపాయలు వచ్చినాయి. ఒక రెండు అరటి పళ్ళు తీసుకొని పోతా, నువ్వే అమ్ముకో సరేనా? నువ్వెందుకు అమ్ముతున్నావు ఇవి నాయి? అరే నువ్వేం బాధపడకు, ఇరవై రూపాయలు వచ్చినాయి నాకు, అవి నేనే ఉంచుకుంటున్నా, నేనే వేసుకుపోతున్నా. ఒక నాలుగైదు పట్టుకుపోతున్నా, మిగతా అన్ని నువ్వేమైనా చేసుకో ఇక. నా అరటి పళ్ళని తీసుకోపోయి నువ్వు అవ్వలు, నువ్వు అవ్వలు. నేనే దయ్యాన్ని.